హాయ్ అండి. ఇంతకు దీనికి ఏం పేరు పెట్టామో చెప్పలేదు కదా. మీరందరూ కూడా చాలా పేర్లు షేర్ చేశారు. మాకు మొదటి నుంచి బాగా నచ్చిన పేరు, ఇంతకు ముందు లాంగ్ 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 ఎగోలో ఇలాగే ఒక చిన్న కుక్కపిల్ల మా ఇంట్లో ఉండేది. దాని పేరు కూడా బ్రౌనీనే. మాకు అదే గుర్తొచ్చింది దీన్ని చూసిన వెంటనే. సో ఇంకా అదే పేరే పెట్టాము, బ్రౌనీ అని చెప్పి పిలుస్తున్నాము. దానికి ఉదయాన్నే పాలు పోయింది మా వారిని గుడికైతే వెళ్ళనివ్వదు అస్సలు. గేటు దగ్గరే ఇంకా అడ్డంగా నించుండిపోతుంది. ఇంకా దానికి పాలు పోసేస్తే తాగేసి మళ్ళీ కాసేపు పడుకుంటుంది. ఈలోపు నేను ఇంట్లో పనులు కంప్లీట్ చేసేసుకున్నాను. ముగ్గు పెట్టేసేసి గదులన్నీ తుడిచేసుకొని దీపాలకి రెడీ చేసుకుంటున్నాను. మా వారు ఐదున్నర కాకముందే గుడికి బయలుదేరారు. ఇంకా తర్వాత నేను ఒక ఐదు నిమిషాలు కాస్త టైం అటు ఇటుగా స్పెండ్ చేసేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసుకొని పూజ చేసుకున్నాను. పూజ కూడా పూర్తి చేసేసుకొని రోజులాగా డాబా మీదకి వెళ్ళానండి. మన సబ్స్క్రైబర్లు నాకు కూడా వాళ్ళు పూజ చేసుకున్నాము అని చెప్పి ఫొటోస్ అయితే షేర్ చేశారు. అవి కూడా ఇక్కడ యాడ్ చేశాను. అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా అందరము కలిసి పూజ చేసుకున్న ఫీలింగ్ వచ్చింది. ఆ ఫో ఆ ఫొటోస్ చూసిన వెంటనే చాలా హ్యాపీగా అనిపించింది. పద్మ గారు, Vidya, Lakshmi aunty, thank you so much అండి. అందరం ఒక దగ్గర ఉన్న ఫీలింగ్ వచ్చింది అబ్బా నాకు ఇవాళ మార్నింగ్. కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా ఈ రోజు ఇలా చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇంకా వెళ్ళి చకచక వంట చేయాలండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.